ఆసియా కప్ రెండు వేల సీజన్లో భాగంగా నువాన్ తుషారా అద్భుతమైన బౌలింగ్, ఆ తర్వాత కుషాల్ మెండిస్ అద్భుతమైన అర్ధ సెంచరీతో శ్రీలంక ఆరు వికెట్ల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ జట్టును ఓడించింది. ఈ విజయంతో ఆసియా కప్లో శ్రీలంక సూపర్ ఫోర్లో తన స్థానాన్ని ఖాయం చేసుకోగా, మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ ఓటమి బంగ్లాదేశ్కు బాగా ప్రయోజనకరంగా మారిపోయింది. బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు సూపర్ ఫోర్కు అర్హత సాధించింది. అబుదాబిలోని షేక్ జయద్ స్టేడియం జరిగిన ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకుంది. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్ నబీ ఆఖరి ఓవర్లో వీర విహారం చేశాడు. తన అనుభవాన్ని రంగరించి వరుస సిక్సర్లతో జట్టు స్కోర్ను అమాంతం పెంచాడు. అయితే ఆఫ్ఘన్ బౌలర్లు ఈ స్కోర్ను కాపాడుకోలేకపోయారు. శ్రీలంక పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లో నూట డెబ్బై ఒక్క పరుగులు చేసి మ్యాచ్ను గెలుచుకుంది. శ్రీలంక విజయానికి కుశాల్ మెండిస్ మెండిస్ హీరోగా నిలిచాడు. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కుశాల్ మెండిస్ ఏకంగా డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. తన ఇన్నింగ్స్లో పది ఫోర్లు కూడా బాదాడు. మెండిస్తో పాటు శ్రీలంక తరఫున కుశాల్ పెరీరా కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. పెరీరా ఇరవై బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేయగా, చరిత అసలంక పన్నెండు బంతుల్లో పదిహేడు పరుగులతో ఆఫ్ఘనిస్తాన్ ఆశలను దెబ్బతీశాడు. అయితే ఇక ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఓటమి పాలైందో సూపర్ ఫోర్కి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు సూపర్ ఫోర్కి చేరుకున్న జట్లు ఎవరు అంటే గ్రూప్ బి నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్ సూపర్ ఫోర్కు క్వాలిఫై అయిపోయాయి. గ్రూప్ ఏ నుంచి ఇప్పటికే భారత్, పాకిస్తాన్లు అర్హత సాధించాయి. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే భారత్, పాకిస్తాన్ అలాగే శ్రీలంక, బంగ్లాదేశ్ మధ్య ఒక మ్యాచ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత అంటే చెరొక మ్యాచ్ జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్లోకి భారత్ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. నాకు తెలిసి ఖచ్చితంగా ఫైనల్స్ వచ్చేసరికి భారత్ వర్సెస్ శ్రీలంక ఉంటుంది. ఎందుకనంటే భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఖచ్చితంగా భారతే గెలుస్తుంది, గెలిచి ఫైనల్స్లోకి అడుగు పెడుతుంది. అలాగే శ్రీలంక బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్కి బంగ్లాదేశ్ ఖచ్చితంగా ఓడిపోయి శ్రీలంక అడుగు పెడుతుంది. కాబట్టి శ్రీలంక వర్సెస్ భారతే ఈ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కి ఫైనల్స్లో నిలిచే జట్లు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్.